నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రాబోయే 24 గంటల్లో వాతావరణం గురించి వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో వాతావరణం వేగంగా మారుతుంది. రాబోయే కొన్ని గంటల్లో కువైట్ దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ముఖ్యంగా ఎడారి ప్రాంతాలపైన దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అక్కడ చలి తీవ్రత పెరగవచ్చని చెప్పి పేర్కొంది. వాయువ్య దిశ నుంచి వీస్తున్న చల్లని గాలుల ప్రభావంతో కనిష్ట ఉష్ణోగ్రతలు 2 డిగ్రీల నుంచి 5 డిగ్రీల వరకు పడిపోయే అవకాశం ఉంది. కొన్ని చోట్ల మంచు కురిసే సూచనలు కూడా ఉన్నాయని అధికారులు తెలిపారు. గాలులు వేగం పెరగడం వల్ల దుమ్ము తుఫానులు వచ్చే అవకాశం ఉందని, దీనివల్ల రహదారుల పైన దృశ్యమానత తగ్గుతుందని చెప్పేసి వాహనదారులను హెచ్చరించింది. చలి తీవ్రత మనం చూసుకుంటే కానీ రాబోయే 24 గంటల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా కువైట్లోని బహిరంగ ప్రదేశాలు, వ్యవసాయ ప్రాంతాలు, ఎడారి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాలు వాతావరణం వల్ల ప్రభావితమవుతాయని చెప్పేసి రాత్రి మరియు తెల్లవారుజామున ప్రయాణించేవారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, వెచ్చని దుస్తువులు ధరించాలని చెప్పేసి కువైట్లో ఉన్న అధికారులు అయితే కోరుతూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో, బహిరంగ ప్రదేశాలలో, వ్యవసాయ క్షేత్రాలలో, డెలివరీ రంగంలో, వాహన భవన నిర్మాణ రంగంలో పనిచేసే మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చలి దగ్గర నుంచి మీరు రక్షణ పొందేందుకు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ కువైట్లో ఉన్న భారతీయులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.